అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం నంద త్రినాథరావు గారు రచించిన రంగయ్య సాధించాడు అనే మోరల్ స్టోరీని విందాం. దేవాపురంలో నివసించే రంగయ్య దివ్యాంగుడు, సరిగ్గా నడవలేడు. చిన్న కొట్టు నడుపుతూ జీవనాన్ని సాగిస్తున్నాడు. అతను ఉచితంగా ఎవరి నుంచి ఏదీ తీసుకోడు. కష్టపడే తత్వం కలిగిన మనిషి. ఎప్పటికైనా ఆ కొట్టుని పెద్ద వ్యాపారంగా చేయాలి అనుకున్నాడు. ఆ ఆలోచనలే అందరితో పంచుకునేవాడు. కానీ ఆ మాటలు విని అందరూ అతన్ని హేళన చేసేవారు. అన్ని అవయవాలు బాగున్నవారే వ్యాపారాన్ని కొనసాగించలేక నానా పాట్లు పడుతున్నారు. అలాంటిది వికలాంగుడివి, నీ వల్ల ఏమవుతుంది? ఈ ఆలోచనలు మానుకుని ఉన్న దాంట్లో ఆనందంగా జీవించు అని ఉచిత సలహాలు ఇచ్చేవారు. ఆ మాటలకు కొన్నిసార్లు బాధపడినా మళ్ళీ వాటిని పక్కకు పెట్టి తన ప్రయత్నాలు చేసేవాడు. వ్యాపారం చేయడానికి కావలసిన డబ్బు కోసం తెలిసిన వాళ్ళను చాలామందిని అడిగాడు. కానీ ఒకవేళ నువ్వు నష్టపోతే మాకు ఆ డబ్బు ఎలా ఇస్తావు? నీకు పెద్దగా ఆస్తిపాస్తులు కూడా లేవు అంటూ ఎవరూ అతనికి సాయం చేయడానికి ముందుకు రాలేదు. బ్యాంకుల్లో ప్రయత్నించినా ఎలాంటి ప్రయత్నం లేకుండా పోయింది. కానీ రంగయ్య మాత్రం ఏ చిన్న అవకాశాన్ని వదులుకోకుండా ప్రయత్నిస్తూనే ఉన్నాడు. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఒకరోజు జమీందారు భూషణం రంగయ్య కొట్టు దగ్గరకు వచ్చి కొన్ని వస్తువులు కొనుక్కుని వెళ్ళిపోయాడు. కాసేపటికి కొట్టు బయట రంగయ్యకు పర్సు లాంటిది కనిపించింది. వెంటనే వెళ్ళి దాన్ని తీసుకుని చూశాడు. అందులో చాలా డబ్బుంది. దాంతో అది ఖచ్చితంగా జమీందారుదేనని గ్రహించాడు. ఆయనకు అందిద్దామని వెళ్ళేసరికి కారు చాలా దూరం వెళ్ళిపోయింది. ఇక చేసేదేం లేక ఆ పర్సును తన దగ్గరే ఉంచుకున్నాడు. అందులో అతని గురించిన వివరాలు ఏమైనా ఉంటాయేమోనని వెతికాడు. కానీ అలాంటివేమీ దొరకలేదు. అది ఆయనకు ఎలా అందించాలా అని ఆలోచించసాగాడు. మరుసటి రోజే జమీందారు ఇంటిని వెతుక్కుంటూ వెళ్ళాడు రంగయ్య. అలా 2 రోజులు వెతికాక భూషణం ఇంటిని చేరుకున్నాడు. అక్కడికి వెళ్ళి, అయ్యా, మొన్న మీరు నా కొట్టు దగ్గరకు వచ్చి కొన్ని వస్తువులు కొనుక్కొని వెళ్ళారు. అనుకోకుండా మీ పర్సు అక్కడే పడిపోయింది. మీరు చూసుకోకుండా వచ్చేశారు. అది ఆ రోజే అందివ్వాలని ప్రయత్నించాను. కానీ అప్పటికే మీ కారు చాలా దూరం వెళ్ళిపోయింది. మీ చిరునామా తెలుసుకోవడానికి నాకు 2 రోజులు పట్టింది అని ఆ పర్సును జమీందారుకి అందించాడు రంగయ్య. దాన్ని తీసుకుని నవ్వుతూ, నేను నీకోసమే దాన్ని అక్కడ పెట్టాను రంగయ్య. నీ గురించి చాలాసార్లు విన్నాను. వ్యాపారం పెట్టాలని ఎప్పటి నుంచో ఆలోచిస్తున్నావని తెలిసి ఆ డబ్బు నీకు ఉపయోగపడుతుందని అక్కడ పెట్టి వచ్చాను. నేను నేరుగా నీకు డబ్బు ఇవ్వచ్చు, కానీ కష్టపడకుండా వచ్చిందేది నువ్వు తీసుకోవని తెలుసు. ఇలా చేస్తే ఆ డబ్బు ఎవరికీ ఇచ్చే వీలు ఉండదు కాబట్టి నువ్వు ఉపయోగించుకుంటావేమో అనుకున్నాను. కానీ వెతుక్కుంటూ వచ్చి మరీ నాకు అందించావు. ఇది నువ్వే తీసుకుని వ్యాపారం మొదలుపెట్టు అన్నాడు జమీందారు.
ఆ మాటలు విని, క్షమించండి, నేను ఈ డబ్బు తీసుకోలేను అని చెప్పి వెనుదిరిగిపోయాడు రంగయ్య. అప్పుడు భూషణం ఆపి, ఉచితంగా ఏం తీసుకోవద్దు, నువ్వు బాగా స్థిరపడిన తర్వాత వడ్డీతో సహా నాకు చెల్లించు, సరేనా అన్నాడు జమీందారు. దానికి అలాగేనంటూ బదులిచ్చి ఆ డబ్బు తీసుకుని వెళ్ళిపోయాడు రంగయ్య. చెప్పినట్లుగానే వ్యాపారం ప్రారంభించాడు. సంవత్సరంలోనే వ్యాపారంలో మంచి స్థాయికి చేరుకున్నాడు. జమీందారి అప్పు కూడా తీర్చేశాడు. జీవితంలో ఎదగడానికి శరీర వైకల్యం ఎప్పుడూ అడ్డుకాదని నిరూపించాడు రంగయ్య. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. నమస్కారం.